ఆరు దశాబ్దాలుగా కృష్ణ మిల్క్ యూనియన్ రైతు సంస్థగా ఉందన్నారు Krishna milk union chairman Chalasani Anjaneyulu. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రైతులకు ఇచ్చే లాభాల వాటా భవిష్యత్తు కార్యాచరణపై సమావేశం నిర్వహించారు. రైతులు శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని నిర్ణయాలు తీసుకున్నామని ఆయన తెలిపారు. పన్నెండు వందల కోట్ల టర్నోవర్లో రైతులకు తొలి ప్రాధాన్యత ఇస్తున్నామని చెప్పారు. రైతుల పిల్లల చదువులు, పెళ్లిళ్లకు సంస్థ ఆర్థిక సాయం అందిస్తోందన్నారు చలసాని. వ్యవసాయం నష్టంగా మారడంతో అన్నదాతలు పాడి రైతుగా మారుతున్నారని ఆయన తెలిపారు.
కృష్ణ మిల్క్ యూనియన్ రైతుల సంస్థగా ఆ రోజు డాక్టర్ వర్గీస్ కురియన్, నందమూరి తారక రామారావు గారు ఫెడరేషన్లో ఉన్నటువంటి వ్యవస్థని మ్యాక్స్ చట్టంలోకి తీసుకురావటం వలన రైతులు తను తీసుకున్నటువంటి పాలని వ్యాపారం చేసి లాభాలు సంపాదించుకుని ఆ లాభాలు తను తీసుకోవటం వలన ఇవాళ భారతదేశంలోనే కృష్ణా మిల్క్ యూనియన్ అనేది ఆరు దశాబ్దాలుగా దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. దాంట్లో భాగంగానే ఇరవై మూడు ఇరవై నాలుగో సంవత్సరంలో ఏదైతే కోఆపరేటివ్ అందరూ సమిష్టిగా కలిసి ఆ పాల రైతులకి ఇస్తున్నటువంటి లాభాలని ఈ సంవత్సరం జరిగినట్టు దాన్ని కూడా మన్నం చేసుకుని రేపు జరగబోయే సంవత్సరానికి కూడా కొత్త సంవత్సరం ఎలా ప్రయాణం చేయాలని ప్రొజెక్ట్ చేసుకుని దాంట్లో భాగంగానే ఈ రోజున జరిగిన పాలకవర్గ సమావేశంలో గత సంవత్సరం బడ్జెట్ని కూడా మేము చర్చించుకుని రేపు జరగబోయేదానికి కూడా యాక్షన్ ఆఫ్ ప్లాన్ చేసుకోవడం జరిగింది. దాన్ని గత సంవత్సరం అనుకున్నట్లు విధంగానే ఈ సంవత్సరం పన్నెండు వందల కోట్ల దిశగా అంటే నైన్ పర్సెంట్ టర్నోవర్ పెరగటంలో కృష్ణా మిల్క్ యూనియన్ అభివృద్ధి చెందిందని మేము ప్రయాణం జరుగుతూ ఉంది. అదే కాకుండా ఇవాళ పన్నెండు వందల కోట్ల టర్నోవర్లో ఏదైతే రైతులు దినదినాభివృద్ధి గ్రామాల్లో పాడి పరిశ్రమ అభివృద్ధి చెందాలనే దిశగా కృష్ణా మిల్క్ యూనియన్ చేస్తున్నటువంటి ఆ లాభాలు, ఆ యొక్క ప్రాఫిట్ మూలాన ఇవాళ ఎంత కష్టమైనా సరే తెల్లవారుజామున పేడకళ్ళు తీసుకునేటువంటి రైతు అర్బన్ ఏరియా కృష్ణా జిల్లాలో ఎక్కువగా అర్బన్ ఏరియా పెరిగినా సరే ఇవాళ ఉండ గ్రామాల్లోనే ఎయిట్ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ కూడా పెరిగిందంటే ఆ రైతులు ఉన్నంత వరకు కూడా కంఫర్ట్గా ఉన్న కారణాల వలన ఇవాళ వ్యవసాయం పూర్తిగా నష్టాలు వచ్చి ఏమీ దిక్కుతోచినటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఎయిట్ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ పెరిగిందంటే ఆ యొక్క మా యొక్క పాలకవర్గాలు కానీ, గ్రామాల్లో ఉన్నటువంటి సహకార సంఘాలు కానీ, అలాగే మా అధికారులు కానీ పైనుంచి కింద వరకు కూడా ఒక క్రమశిక్షణతో పనిచేయడం వలన ఇవాళ ఎయిట్ పర్సెంట్ ప్రొక్యూర్మెంటు మేము పెరగటంలో కానీ, అలాగే నైన్ పర్సెంట్ టర్నోవర్ పెరగటంలో కానీ సంవత్సరానికి యాభై కోట్ల రూపాయలు గడిచిన సంవత్సరానికి ఎప్పటికప్పుడు మేము గడిచిన జరగబోయే రేపు జరగబోయే సంవత్సరం ఎంత వ్యాపారం చేయాలి, ఎంత లాభాలు సంపాదించాలని ముందే ప్రణాళిక వేసుకుని ఎక్కడా భారతదేశంలో జరిగిన తర్వాత మాత్రమే బోనస్లు ఇచ్చేటువంటి కార్యక్రమం ఉంటుంది.
కృష్ణా మిల్క్ యూనియన్ అలా కాకుండా జరిగే సంవత్సరాన్ని ప్లాన్ చేసుకుని ఎప్పటికప్పుడు నాలుగు నెలలు జరిగే దాంట్లో చిన్నకారు సన్నకారు రైతాంగం కాబ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆరు దశాబ్దాలుగా పదిహేను రోజులకు ఒకసారి ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా బిల్లులు ఇవ్వటంలో కానీ, అలాగే ఏ జరిగే సంవత్సరానికి కూడా ప్లాన్ చేసుకుని నాలుగు నెలలకు ఒకసారి బోనస్లు ఇస్తా ఇవాళ యాభై కోట్ల రూపాయలు బోనస్లు ఇచ్చి, బోనస్లే కాకుండా రైతు చనిపోతే ఆ సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలు యాభై వేల రూపాయలు పెద్ద కర్మ ఇవ్వాలనుకునే దాంట్లో కానీ, అలాగే రైతుల ఇంటిలో పెళ్ళిళ్ళు జరిగితే కానీ, రైతులు పిల్లల చదువుల విషయంలో కానీ తోడ్పాటు అందించడంలో కానీ, అంటే ఇవన్నీ కూడా ఆ రై ఆ రైతుకి ఈ వ్యవస్థ అందరూ సహకారం ఉండాలి. సన్నకారు చిన్నకారు రైతాంగం అనే దిశలో యాభై కోట్ల రూపాయల బోనస్ ఇచ్చి పదిహేను కోట్ల రూపాయల దాకా పాడి పశువులకి ఇన్సూరెన్స్లో కానీ, పాడి రైతు బాధల్లో ఉండా, పాడి పశువు సంక్షేమంలో ఉండా ఇద్దరికీ కూడా ఇరవై నాలుగు గంటలు మా పశు వైద్యులు కానీ, మా ప్రొక్యూర్మెంట్ టీం కానీ, మా గ్రామాల్లో ఉన్నటువంటి వ్యవస్థ కానీ, భవిష్యత్తులో మంచి బ్రీడర్ సెమన్ రేపు నాలుగు లీటర్లు ఇచ్చే గేదె పది లీటర్లు ఇవ్వాలని చెప్పి మేము పది సంవత్సరాలు జరగబోయే వ్యవస్థ కూడా ఆ రైతుకి ఏం చేయాలని మా అధికారులు కానీ పాలకవర్గం కానీ ఆలోచించి ఎక్కడా ఇవ్వనటువంటి విధంగా హై ఎల్డర్ సెమన్స్ని మేము కూడా గ్రామాల్లోకి వెళ్ళి ఆ పాడి రైతుకు ఫోన్ చేయగానే ఆ సెమన్ పెంచడం ద్వారా రేపు ఐదేళ్ల తర్వాత ఎంత ప్రొక్యూర్మెంట్ పెరగాలని కూడా మేము ఆలోచించటం వలన అది కారణం. నందమూరి తారక రామారావు గారు మ్యాక్స్లో ఉండటం వలన రైతు ఎక్కడా ఏది కూడా తను నిర్ణయించుకోలేకపోతున్నాడు, రేటు నిర్ణయించుకోలేకపోతున్నాడు, రైతు పండించిన డబ్బులు ఎప్పుడు వస్తాయో తెలవదు, ఎంత వస్తాయో తెలవదు. కానీ రేపు జరిగే సంవత్సరానికి ఎంత డబ్బులు ఇవ్వాలి అనేది మా మా పాలకవర్గం మేమందరం కూర్చుని నిర్ణయం తీసుకున్నాం. ఎంత బోనస్ ఇవ్వాలని నిర్ణయించుకున్నాం, రైతు కష్టం వచ్చినప్పుడు ఏం చేయాలని నిర్ణయించుకున్నాం. ఐదేళ్ల తర్వాత పాడి పశువుకి ఎక్కువ పాలు ఇవ్వటానికి కావలసిన కార్యక్రమాలు కూడా మేమే నిర్దేశం చేసుకోవటం వలన ఇవాళ మేము ఎయిట్ పర్సెంట్ ప్రొక్యూర్మెంట్ పెరగటంలో కానీ, నైన్ పర్సెంట్ ఇవాళ టర్న్ ఓవర్ పెరగటంలో కానీ, ఈ సంక్షేమ పథకాలు ఎన్ని చేస్తా టెన్ పర్సెంట్ ప్రాఫిట్స్ను కూడా టెన్ పర్సెంట్ ప్రాఫిట్స్ను కూడా సాధించి ఇవన్నీ కూడా ఇవ్వటం వలన మేము ఈ గత ఈ సంవత్సరంలోనే కొత్త పాల ఫ్యాక్టరీని కూడా నూట ఎనభై ఆరు కోట్లు అవుతుంది అనుకుంటే నూట అరవై కోట్లతో కొత్త పాల ఫ్యాక్టరీ కూడా నిర్మాణం చేసుకుని ఇక్కడ కొంత ప్రొక్యూర్మెంటు, అంత కొంత ప్రొక్యూర్మెంటు, అక్కడ కొంత ఇక్కడ కొంత సేల్స్ పూర్తి ఆటోమేషన్తో చేస్తే దానివలన క్వాలిటీ దృష్ట్యా కానీ ఎన్నో రకాలుగా ఆలోచించి అనుకున్న దానికంటే తక్కువ రేటుకే మేము పూర్తి చేసుకుని ఈ సంవత్సరం చేసుకోగలిగాం. అదే ఇదిగా రేపు ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి కూడా ఏదైతే మేము గత సంవత్సరం ప్రొజెక్ట్ చేసుకుని పదకొండు వందల కోట్లది పదకొండు వందల తొంభై ఐదు కోట్లు ఎట చేయాలని అనుకున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా పన్నెండు వందల కోట్ల నుంచి పదమూడు వందల యాభై కోట్లు పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ చేయాలనే లక్ష్యాన్ని కూడా మేము నిర్దేశించుకుని అవకాశం ఉన్నంత వరకు ఎప్పుడు రేటు పెరగాలో అంటే మా ఉద్దేశం రైతులకి మేము ఇవ్వటం కాదు, పోటీ కాంపిటేటర్ కూడా, అది అమూల్ అవ్వచ్చు, ఇంకేదైనా వ్యవస్థలు అవ్వచ్చు, కాంపిటేటర్ కూడా ఇవాళ ఆ రేటు మాతో పాటు ఇవ్వాలి. ఆ రేటు హెరిటేజ్ అవ్వచ్చు, అమూల్ అవ్వచ్చు, మోడల్ అవ్వచ్చు, ఏదైనా సరే వెండర్ అవ్వచ్చు, కాంపిటేటర్ కూడా మాకు రేటు ఇవ్వాలనే ఉద్దేశంతో మేము ఎప్పటికప్పుడు అవకాశం ఉన్నంత వరకు రేటు పెంచుతా, లాభాలను పంచుతా, సంక్షేమ కార్యక్రమాలు చేస్తా, వాళ్ళ ప్రొజెక్షన్ కూడా మేము అన్నీ కూడా చేస్తా ప్రయాణం చేస్తూ ఉన్నాం. వచ్చే సంవత్సరం కూడా ఇదే ఇదిగా ప్రయత్నం చేసి పదమూడు వందల యాభై కోట్ల రూపాయలు టర్న్ ఓవర్ పెంచడం కానీ, అవకాశం ఉన్నంత వరకు ఎప్పుడు వీలైతే అప్పుడు మేము ధరలు కూడా పెంచడానికి వినియోగదారుడు కూడా మాకు సమదృష్టి. పాల రైతు ఎంత ముఖ్యమో వినియోగదారుడు కూడా అంత ముఖ్యం. ఎక్కడ కూడా ఆరు దశాబ్దాలుగా కూడా ఎక్కడ క్వాలిటీలో ఇబ్బంది లేకుండా ఎన్నో రకాలైనటువంటి వంద రకాలైనటువంటి పరీక్షలు ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యి ఆ పరీక్షలన్నీ కూడా చేసి వినియోగదారుడికి పాలు కానీ పాల పదార్థాలు కానీ ఇవాళ అందజేస్తూ ఉన్నాం. చాలా రకాలైనటువంటి పాల ప్రొడక్ట్స్ని ఈ సంవత్సరం పాల రైతులకి మా ఐస్ క్రీమ్స్ కానీ, బటర్ కానీ, చాలా బ్రెడ్ కానీ, చాలా ఐటమ్ స్వీట్స్ కానీ చాలా ఐటమ్స్ చేస్తున్నాం. భవిష్యత్తులో మేము విదేశాలకు కూడా మా మా యొక్క రైతు పాలు పిండినటువంటి పాలు ఇవాళ రై విదేశాలకు కూడా మేము ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా మేమందరం కూడా కొన్ని విధి విధానాలు నిర్ణయించుకుంటున్నాం. విదేశాలకు కూడా మేము ఎక్స్పోర్ట్ చేయడానికి ఆ రకంగా మా ప్రొడక్షన్ పంపటానికి కూడా మేము ప్రయాణం చేస్తూ ఈ సంవత్సరం ఈ అభివృద్ధి సాధించడంలో కీలక పాత్రధారులైన మా యొక్క సంఘాధ్యక్షులు, సంఘ ఉద్యోగులు, మా ఫ్యాక్టరీ ఉద్యోగులు అందరికీ కూడా కృష్ణా మిల్క్ యూనియన్ లక్షా యాభై వేల కుటుంబాల తరపున మేము అందరికీ మాకు సహకరించిన వినియోగదారుడికి అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఇంకా బెటర్ అయినటువంటి ప్రైస్ ఇవ్వడంలో కానీ, బెటర్ అయినటువంటి రేటు తక్కువగా వినియోగదారుడికి అందించడంలో కానీ మా పాలకవర్గం అంతా కూడా ఎప్పటికప్పుడు ఆలోచించుకుని ప్రయాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ రోజున జరిగిన పాలకవర్గ సమావేశంలో నిర్ణయించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా పాల రైతులకి, రైతు పిల్లలకి మేము హైయర్ ఎడ్యుకేషన్ చదవటానికి మా యొక్క ఉద్దేశం, ఈ సంవత్సరం చాలామంది రైతులకి మేము వైద్య పరీక్షలు చేయించాం. యాంజియోగ్రాములు కానీ, స్టెంట్లు కానీ, కళ్ళ పరీక్షలు చేయించి వాళ్ళకి తానా వాళ్ళ ద్వారా కళ్ళ ఆపరేషన్లు కానీ, అలాగే వరుణ్ కార్డియాక్ ద్వారా వాళ్ళ ద్వారా యాంజియోగ్రామ్స్, స్టెంట్ వేసే కార్యక్రమాలు, రేపు ఆపరేషన్ చేసే కార్యక్రమం, అంటే పాడి రైతు సంక్షేమాన్ని కూడా మేము అన్ని రకాలుగా కూడా పాలకవర్గం ఆలోచిస్తూ ఉన్నాం. అవన్నీ కూడా ప్రయాణం చేసాం. అలాగే ఇక మా యొక్క రైతు పిల్లలు ఇవాళ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఈ సందర్భంగా మేము యూనియన్ తరఫున కొంత పారితోషికాన్ని అందజేస్తూ ఉన్నాం. అలాగే మా యొక్క అంటే వినియోగదారుడు కూడా మాకు వెండర్స్ కూడా వ్యాపారం అంత ముఖ్యం. మాకు ఇవాళ నూజివీడు గ్రామం నూజివీడులో ఆరు వందల మార్కుకి టెన్త్కి ఐదు వందల తొంభై తొమ్మిది మార్కులు వచ్చినాయి పాపకి. ఆ పాపకు కూడా రేపు మాకు ప్రోత్సాహాన్ని కొంత ఇవ్వడానికి కూడా పాలకవర్గం ఈరోజు నిర్ణయం తీసుకుని ఈ పాపకి ఈ రోజున ఈ చెక్కును అందజేసి, అంటే మాకు పాడి రైతు పిల్లల భవిష్యత్తులో చాలామంది ఇవాళ ఎంతో ఇష్టంతో ఇవాళ చాలా కష్టపడి ఆ పాడి రైతు పనిచేయడం వలన వాళ్ళ పిల్లలు కూడా దేశ విదేశాల్లో అత్యున్నతమైనటువంటి స్థానాల్లో ఉండి చాలా బ్రహ్మాండమైనటువంటి సక్సెస్తో ఉన్నాడు. ఆ సక్సెస్లో ఈ రోజున మేము కూడా పాలకవర్గం అందరూ కలిసి కూడా వాళ్ళకి ఈ చెక్కును అందజేయడం జరుగుతాం.